ఇప్పుడు తెలంగాణ ప్రజల ముందు కేటీఆర్ గారు వారి నిజాయితీ నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది గతంలో కేటీఆర్ గారు అనేక సందర్భాల్లో చంద్రబాబు గారిని రేవంత్ రెడ్డి గారిని అనేక మంది బీజేపీ నాయకుల్ని ఈ రాష్ట్రంలో అనేక మంది ప్రతిపక్ష నాయకుల్ని మీరు మీ నిజాయితీ నిరూపించుకోమని ఏ విధంగా చెప్పాడు ఈరోజు కేటీఆర్ కూడా ఆయన నిజాయితీ ఆయన నిరూపించుకోవాలి మిత్రులారా మీరు ఈ ఈ కార్ రేస్ మొత్తాన్ని స్పష్టంగా ప్రజలు గమనిస్తున్నారు ఈ డ్రామారావు గారు చేసే డ్రామాలు ఇంకా ప్రజలు నమ్మరు ఈ కేసులో ప్రత్యక్షంగా మీ ప్రేమేయం ఉంది ఈ కేసులో మీరు తప్పు చేశారు మొట్టమొదటిసారిగా మీరు ఏం మాట్లాడారు ఇది ఒక లొట్ట పీస్ కేసు అన్నారు ఈ కేసులో దమ్ములేదన్నారు ఇలాంటి కేసు ముఖ్యమంత్రి నువ్వు పెట్టేదన్నావు అవును డబ్బులు నేనే ఇచ్చా అన్నావు ఏం పీకుతారో పీకండి నా బొచ్చు కూడా అన్నావు ఈరోజు గడగడ వణికిపోతున్నావు అంత ఎందుకు కేటీఆర్ నీకు అంత ఎందుకు పడుతున్నావు ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నాం కేటీఆర్ గారికి మీరు వాడుతున్న భాష గతంలో ఇప్పుడు మీరు మాట్లాడుతున్న మాటలు తప్పు చేసిన వాడు భయపడే మాటలు తప్ప నిజాయితీ పడు మాట్లాడే మాటలు కావు అవి తెలంగాణ పోలీసులు నమ్మనంటాం పది సంవత్సరాలు మంత్రిగా ముఖ్యమంత్రి కుమారుడుగా ఈ రాష్ట్రంలో పరిపాలన సాగించి ఆ రోజు మా పోలీసులు పెద్ద ఇంటర్నేషనల్ లెవెల్లో విచారణాధికారులుగా అవార్డులు ఇచ్చి ఈరోజు వాళ్ళు పనికి మారిన పోలీసులు ఎట్టంటావు కేటీఆర్ అసలు నోరా నోరా తాటిమట్ట నీకు ఒకటి స్పష్టంగా చెప్పదలుచుకున్నాం ఈ కేసులో మీరు నలభై ఎనిమిది కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ చేసిన నిజం కాదా ఈ కేసులో అగ్రిమెంట్ కాకుండానే డబ్బులు ట్రాన్స్ఫర్ చేసే అధికారం మీకు ఎవరిచ్చారు పరిపాలన అనుమతి లేకుండా ఆర్థిక అనుమతి లేకుండా కేబినెట్ అనుమతి లేకుండా మీరు స్వయం నిర్ణయంతో ఆ డబ్బులు ఇచ్చారు మీరు హైకోర్టుకి వెళ్ళండి సుప్రీంకోర్టు వెళ్ళండి అంతర్జాతీయ న్యాయస్థానానికి వెళ్ళండి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు కానీ చట్టాన్ని గౌరవించండి మీ నిజాయితీ నిరూపించుకోండి మీరు చెప్పినట్టుగానే నేనే డబ్బులు ఇచ్చాను చెప్పారు కదా అధికారులకు సంబంధం లేని చెప్పారు కదా మీరిచ్చిన డబ్బులతో మీరిచ్చిన వ్యవధితో ఏ విధంగా హైదరాబాద్ నగరం ఖ్యాతి పెరిగింది ఏ విధంగా హైదరాబాద్ నగరం ప్రపంచ స్థాయి నగరంగా తీర్చిదిద్దామన్న ప్రయత్నంలో నేను డబ్బులు ఇచ్చా అని చెప్పావు నువ్వు చదువుకున్న వ్యక్తివి అమెరికాలో పనిచేసిన వ్యక్తివి అలాంటి వ్యక్తివి నువ్వు మీరు స్వయం నిర్ణయంతో ఒక రూపాయిని భారతదేశ కరెన్సీని విదేశీ కరెన్సీగా రిజర్వ్ బ్యాంక్ అనుమతి లేకుండా మార్చొచ్చా ఆ చిన్న విచక్షణ జ్ఞానం కూడా నీకు లేకపోయా ఈరోజు తప్పు చేసి దొరికిపోయిన దొంగవి నువ్వు నీ చెల్లి ఆరు నెలలు జైల్లో ఉండి ఏ రోజు కూడా తెలంగాణ ప్రజలు సానుభూతి చూపించలే రేపు నీ పరిస్థితి కూడా అదే నువ్వు తప్పు చేశావు దొరికిపోయావు ప్రభుత్వాన్ని సహకరించు ప్రభుత్వ అధికారులు సహకరించు పోలీసులు సహకరించు న్యాయవాది ఉంటేనే నేను అటెండ్ అవుతా అంటున్నావు నువ్వు చేసేది ప్రతిదీ రికార్డ్ చేస్తాను చిన్న విచక్షణ జ్ఞానం నీకు లేదా నీ ప్రభుత్వం చేసిన అవినీతికి నువ్వు బాధ్యుడు కాదా ఈ జరిగిన అవినీతిలో కాళేశ్వరం కావచ్చు విద్యుత్ ప్రాజెక్టు కావచ్చు అనేక అవినీతి కార్యక్రమాల్లో మీ కుటుంబ పాత స్పష్టంగా ఉందా లేదా స్పష్టంగా ఉంది కాబట్టే ఈరోజు మీ శిక్ష అర్హులు ఈ ఈ కార్ రేస్ కేసులో మీరు జైలుకు పోక తప్పదు మీరు ఎన్ని డ్రామాలు అన్నా మీ డ్రామారావు కేటీఆర్ పేరు రామారావు నుంచి డ్రామారాగా మార్చుకున్నా సరే ఈ కేసు మిమ్మల్ని వదిలిపెట్టదు ఎటువంటి సందేహం లేదు మీరు వంద వంద శాతం తప్పు చేశారు తొరికిపోయారు ఈ శిక్ష అనుభవించవలసిందే లేకపోతే మిత్రులారా మీరు గమనించండి ఈ రాష్ట్రంలో అది చిన్న ప్రాంతీయ పార్టీ పది సంవత్సరాలు మీరు అధికారంలో ఉంటే మీకు ఒక్కొక్క సంవత్సరం ఎంత అమౌంట్ దాదాపుగా మీకు దాదాపుగా నాలుగు వందల కోట్ల రూపాయలు పైచిలుకు డబ్బులు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో బీజేపీకి ఆరు వందల ఎనభై కోట్లు వస్తే మీకు ఆరు వందల ఎనభై మూడు కోట్లు వచ్చినాయి మూడు కోట్లు ఎక్కువ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో బీజేపీకి రెండు వేల రెండు వందల ఎనభై నాలుగు కోట్లు వస్తే మీకు ఐదు వందల ఎనభై కోట్లు వచ్చినాయి కేవలం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులోనే మీకు పదకొండు వందల కోట్ల రూపాయలు ఎలక్ట్రల్ బాండ్ల రూపంలో మీ పార్టీ ఖజానాలో జమైన ఇన్ని సంవత్సరాలు పరిపాలించి నూట నలభై సంవత్సరాలు చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి వంద కోట్లు లేవు మీకు వెయ్యి కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి మీరు చేసిన అవినీతి మీరు చేసే కిట్ ప్రోకో కాదా కేసీఆర్ గారిని సూటిగా కేటీఆర్ గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం ఈ డబ్బులన్నీ ప్రజా డబ్బులే ఇదంతా ప్రజాధనమే కాంట్రాక్టర్ల రూపంలో ఇలాంటి ఈ కార్ రేసు లాంటి వాటి రూపంలో మీరు దోచుకున్న డబ్బులే ఇది ప్రజలకి సమాధానం చెప్పాలి మీ నిజాయితీని మీరు నిరూపించుకోవాలి లగచర్లో లాగా రైతులు రెచ్చగొట్టినట్టు విద్యార్థులు రెచ్చగొట్టినట్టు నిరుద్యోగులు రెచ్చగొట్టినట్టు మీ పార్టీ కార్యకర్తలు రెచ్చగొట్టద్దు మీరు చేసిన తప్పుకి పార్టీ కార్యకర్తల కుటుంబాన్ని బలి తీసుకోవద్దు రేపు వాళ్ళ మీద కేసులు అయితే వాళ్ళని ఎవరు కాపాడాలి మీ అయ్యా మీ నాయన పది సంవత్సరాల అధికారం ఎలా పెట్టి ప్రధాన ప్రతిపక్ష హోదాలో పద్నాలుగు నెలలైనా ప్రజల్లో రాకుండా ఫామ్ హౌస్లో దాక్కున్నాడు మొన్న నువ్వు మాట్లాడుతున్నావు అవును అన్నాడు పడుకున్నాడని అధికారం ఉంటేనే ప్రజల్లోకి వస్తారా ఇప్పుడు నువ్వు తప్పు చేశావు నువ్వు జైలుకి పోవాల్సిందే నువ్వు తప్పు చేసిన దానికి మీ కార్యకర్తలు లింక్ పెట్టద్దు కాబట్టి కేటీఆర్ గారి విజ్ఞప్తి చేస్తున్నాం కేటీఆర్ గారు సూచన చేస్తున్నాం మీరు మీ నిజాయితీ నిరూపించుకోండి మీరు ప్రభుత్వ అధికారులు సహకరించండి ఏసీపీకి సహకరించండి ఈడీకి సహకరించండి ఈ వేదిక మించి ఇంకోటి కూడా డిమాండ్ చేస్తున్నా కేటీఆర్ గారి ఇంట్లో సోదాలు చేయండి ఆ పేపర్లన్నీ సీజ్ చేయాలి కేటీఆర్ గారు పాస్పోర్ట్ కూడా సీజ్ చేయాలి కేటీఆర్ గారితో అంతర్జాతీయ సంబంధాల ప్రకారం ఏ దేశమైనా పారిపోవచ్చు ఇలాంటి నికృష్టమైన రాజకీయాలు చేసే వ్యక్తులు కుటుంబం రాజకీయాలు చేసే వ్యక్తులు అధికార మతంతో మీకు అధికార మతం ఎక్కి నోటికొచ్చింది వచ్చింది మాట్లాడిన వ్యక్తులు మీరు ఎక్కి పరిస్థితుల్లో చట్టం పని తాను చేసుకోకపోతే చట్టానికి మీరు తప్పదు శిక్షకి తప్పదు శిక్ష పడాల్సిందే థ్యాంక్ యూ బ్రదర్స్